పవన్ కళ్యాణ్ గారి మాట అంటే లెక్కలేదు, పవన్ కళ్యాణ్ గారి మాటకు లెక్కలేదని ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా మీడియా సమావేశంలో ఆయన పేరును ఉచ్చరిస్తూ, అదేవిధంగా ఆయన తాలూకు సిఫార్సును హేళన చేస్తూ మాట్లాడుతున్నారా, లేకుంటే ఆయనను ఖచ్చితంగా ప్రజల మధ్యన తగ్గించాలనే ఉద్దేశంతో ఈ విధంగా మాట్లాడుతున్నారా టీడీపీ వారు? ఏదైనా టీడీపీ వారి ఎత్తుగడ కింద పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా నలిగిపోవాల్సిందే.
టాలరెన్స్ గవర్నమెంట్కి ఉంటుంది in the regarding this. Already ఇప్పుడు పాతసార్లు మన హోమ్ మినిస్టర్ గారు, మన డీజీ గారు, లోకేష్ సార్, హెచ్ఎం గారు, డీజీ, ఆనరబుల్ సీఎం గారు అదే ఇన్స్ట్రక్షన్ మనకు ఇచ్చడం జరిగింది. నిన్న కూడా ఇది స్పెసిఫిక్ కంప్లైంట్తో పాటు డిప్యూటీ సీఎం గారు నాతో మాట్లాడడం జరిగింది నిన్న. So we have assured sir, పూర్తిగా ఎంక్వైరీ విచారణ చేస్తున్నారు ఈ దీని ఎలిగేషన్స్ గురించి. సో మీ
పవన్ కళ్యాణ్ గారి మాట అంటే లెక్కలేదు, పవన్ కళ్యాణ్ గారి మాటకు విలువ లేదు అనే అర్థం వచ్చేలా టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రవర్తిస్తుండడం విశేషం. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారి మాట ఎక్కడొచ్చినా, ప్రస్తావన ఎక్కడొచ్చినా ఆయన మాటను ఆయనను తేలికగా తీసిపారేస్తుండడం విశేషం. అదేవిధంగా నిన్న
ఆయనకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఆయన స్పాంటేనియస్గా రియాక్ట్ అయ్యే వ్యక్తి. సో ఆయన నిజానిజాలు మాకు తెలియజేయండి అని చెప్పి ఎస్పీ గారిని అడిగినట్టుగా నేను ఇవాళ పేపర్లో, అన్ని పేపర్లలో చూశా. సో ఎస్పీ గారు రిపోర్ట్ ఇస్తారు. సో ఆయన ఆయన శాఖ కాకుండా మిగిలిన శాఖలను కూడా పట్టించుకోవటం సంతోషించవలసిన విషయం.
పోలవరానికి డిఎస్పీ కొమ్ము కాస్తూ ఉన్నారు అని కూడా ఆరోపణలు ఉన్నాయి. అంటే అక్కడ
అదే రిపోర్ట్లు వస్తాయి కదా.
ఏం నేను కొమ్ము కాస్తున్నానన్నా?
డిఎస్ డిఎస్పీ పోలవరాన్ని కొమ్ము కాసి ప్రోత్సహిస్తున్నారు, ఆయన లంచాలు తీసుకున్నారని అభియోగం ఉంది, ఆరోపణ ఉంది. అందులో మీరు ఏమంటారు?
బట్ నాకు తెలిసినంత వరకు is a very good officer. నేనైతే అతను మంచి.
ఆయన గౌరవాన్ని అగౌరవపరుస్తున్నట్టుంది టీడీపీ నాయకుల ప్రవర్తన.